ఇప్పుడు వైఎస్ఆర్సీపీ రైతు సమస్యలు, విద్యుత్ ఛార్జీలు, ఫీజు రియంబర్స్మెంటు ఈ కార్యక్రమాలతోనే నిరసన కార్యక్రమం చేపట్టబోతోంది, ప్రజల్లోకి వెళ్ళబోతోంది. అసలు ఈ గడిచిన 5 ఏళ్లలో వైఎస్ఆర్సీపీ చేసిన అక్రమాలు, అరాచకాలు ఏంటని మీ TDP నిరూపించబోతోంది? ఎందుకంటే వాళ్ళకంటే ముందు మనం జనాల్లోకి వెళ్ళాలని మీ నాయకుడు కూడా సూచించినట్లు తెలుస్తోంది.
ముందుగా మీకు, అదేవిధంగా ప్యానెల్లో ఉన్నటువంటి మిత్రులకి, మన ఛానల్ వీక్షిస్తున్నటువంటి వీక్షకులకి అందరికీ కూడా నమస్కారాలండి. ఇప్పుడు ఎవరైనా సరే ప్రభుత్వాన్ని ప్రశ్నించడానికి ఈ ప్రభుత్వం ఒక చక్కటి అవకాశం అయితే కల్పిస్తా ఉంది. ఎందుకంటే రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కు ఏదైతే ప్రాథమిక హక్కు ఉందో దానిలో భాగంగా ప్రభుత్వాన్ని ఎవరైనా నిజంగా ప్రభుత్వం పాలసీస్ మీద ఏదన్నా కనుక తప్పులు జరిగితే దాన్ని ప్రశ్నించమని మేమే అడుగుతా ఉన్నాం. మేము ఏదైనా తప్పు చేస్తే ప్రశ్నించండి, ప్రభుత్వాన్ని తెలియజేయండి అని మేమే చెప్తాను. గడిచినటువంటి ప్రభుత్వం 5 ఏళ్ళు పెట్టినటువంటి నిర్బంధాలు మేమేం చేయట్లా, ఒకటి నెంబర్ 1. రెండోది, వెంకటరెడ్డి గారు ఇందాక మాట్లాడుతూ చాలా ఆరోపణలు చేస్తున్నారు. వాటికి సంబంధించి కొన్ని క్లారిఫికేషన్స్ ఏంటంటే, ఒకటి, ప్రభుత్వం వచ్చే నాటికి రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు ఎంత అధ్వానంగా ఉన్నాయి అనేది ఈ రోజు కలెక్టర్ సదస్సులో కూడా ఆర్థిక శాఖ మంత్రి చాలా క్రిస్టల్ క్లియర్ గా చెప్పున్నారు. ప్రతిదీ కూడా ఎవ్రీడే మీకు అప్డేట్ అనేది ఛానల్స్ కానీ ప్రజలకు కానీ ఇస్తానే ఉన్నారు. దాదాపు 1,00,000 కోట్లు బిల్లులు కానీ 10 లక్షల అప్పులు కానీ ఇవన్నీ కూడా. ఇలాంటి నేపథ్యంలో వీరు ఏదో అమ్మఒడి కానీ లేకపోతే వసతి దీవెన కానీ విద్యా దీవెన అని చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతూ ఉన్నారు. అది ఏ డబ్బులు ఎక్కడి నుంచి ఎలా ఇచ్చారు, ప్రజలను ఏ రకంగా ఇబ్బంది పెట్టారు, స్కాలర్షిప్లు ఎట్లా ఎగ్గొట్టారు, 4 ఏళ్ల పాటు విదేశీ విద్యను ఏ రకంగా పడుకోబెట్టారు అనేది ప్రజలందరూ చూశారు. కాబట్టి 164 సీట్లు ఇచ్చి 11 మిగిల్చారు. అది పక్కన పెడితే వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటి విడత ఎప్పుడు ఇచ్చారో ఒకసారి వీళ్ళు ఒకసారి ఆలోచన చేయాలి. ఎన్ని నెలల తర్వాత ఇచ్చారు? 11 నెలల తర్వాత ఇచ్చినటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఈమని ఆడికి బాల. రెండోది, వీళ్ళు పెట్టినటువంటి బకాయిలు ఏవైతే 4,000 కోట్లు ఉన్నాయో వాటిని క్లియర్ చేసేటువంటి బాధ్యతని ఈ యొక్క కూటమి ప్రభుత్వం తీసుకుందా అన్నటువంటి విషయాన్ని ఒకసారి గమనించాలి. ఒకటే. రెండోది, 6 నెలలు అయిపోయింది, అధికారులు వీళ్ళే ఉన్నారు, ప్రభుత్వం వీళ్ళదే ఉంది, పీడిఎస్ రైస్ గురించి, రేషన్ బియ్యం గురించి వీళ్ళే నిందలేస్తా ఉన్నారంటే మరి పేరు నాని గారి వైపు మీద ఈ రోజు కేసు ఫైల్ అయింది. మీకు ఆ డీటెయిల్స్ ఇంకొచ్చేయో లేదో నాకు తెలియదు, కానీ ఒకసారి వెరిఫై చేసుకోండి. ఈ రోజు కూడా ఆ యొక్క గోడౌన్ లో పీడిఎస్ బియ్యం ఉన్నటువంటి విషయం మీద ఈ రోజు పేరు నాని గారి వైపు మీద కేసు ఫైల్ అయింది ఈ రోజు. కాబట్టి చాలా మంది అధికారులు ఏంటంటే అడ్డగోలుగా పనిచేసి రాజ్యాంగాన్ని కానీ వాళ్ళ ఏదైతే సర్వీస్ రూల్స్ ని కానీ పాటించకుండా జగన్మోహన్ రెడ్డి గారు వారు రాసుకున్నటువంటి రాజ్యాంగం ఏదైతే రాజారెడ్డి గారు రాజ్యాంగాన్ని పాటించి కొంతమంది పనిచేసినటువంటి పరిస్థితులు ఉన్నాయో వాళ్ళు ఇంకా కొంతమంది ఆ దిశగా వెళ్తా ఉన్నారు. దాని మీద ఎప్పటికప్పుడు అంతా కూడా పనిచేస్తా ఉన్నారు.
ఇందాక పవన్ కళ్యాణ్ గారు వీడియోని వీళ్ళు కంప్లీట్ గా వెంకటరెడ్డి గారు చూసినట్లే చూసుంటే కనుక వారు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన స్టేట్మెంట్ ఏంటంటే, ఏదైతే గడిచినటువంటి 5 ఏళ్ల కాలంలో ఈ నిర్బంధాలు ఏదైతే జరిగా ఉన్నాయి, ఈ అన్యాయాలు ఏదైతే జరిగా ఉన్నాయి, ఒక ఆవేదన, ఇంతమంది ఉన్నారు, ఇంత చదువుకున్న వాళ్ళు ఉన్నారు, ఇంత అడ్మినిస్ట్రేషన్ ఉండి కూడా ఎందుకు ఇన్ని పొరపాట్లు జరుగుతున్నాయి, శ్రీలంక మాదిరిగా ఈ రాష్ట్రం అయ్యేటువంటి పరిస్థితి ఉంది, మేము అందరం కూడా ఆవేదన చెందాం, ప్రజలు మా మీద నమ్మకం పెట్టుకుని ఇంత మంచి అవకాశం ఇచ్చారు, ఇది మంచి చేయటానికి మనందరం కూడా బాధ్యత వహించి మంచి చేయాలి, మేము మంచి చేయడానికి సిద్ధంగా ఉన్నాం, మీరు సహకరించాలి, మీరు తప్పులు చేయొద్దు, తప్పుడు పనులు చేసేవాళ్ళని ఉపేక్షించమని చెప్పి చెప్పారు ఆయన. ఒకసారి కావాలనుకుని మళ్ళీ ఒకసారి ఆ బయట వినమనండి ఆయన. ఇది ఏదైతే కూటమి ప్రభుత్వంలో ఏమీ చేయలేదు, సూపర్ 6 లో ఒకటి కూడా అమలు కాలేదని చెప్పేసి అని చెప్తా ఉన్నారు. ఈ రోజున 1వ తారీఖున జీతాలు ఇస్తున్నటువంటిది ఒకసారి గుర్తుపెట్టుకోవాలా. 1వ తారీఖు వచ్చేటువంటి పెన్షన్ లో ఒకే నెలలో మొదటి నెల నుంచి 4,000 పెన్షన్, అంతకుముందు ఎలక్షన్ కోడ్ ఉన్న 3 నెలలకు కలిపి 7,000 మొదటి నెల ఇచ్చి ప్రతి నెల 1వ తారీఖు నీళ్ల వద్దకే వితౌట్ వాలంటీర్ వ్యవస్థ, వాలంటీర్లు దాదాపు 90 కోట్లు ఖర్చు పెడతా ఉన్నారు ఓన్లీ పెన్షన్ ఇంటికాడ ఇవ్వటానికి. ఈ రోజు ఆ డబ్బును ఆదా చేసి ఎవరైతే సచివాలయ సిబ్బంది ఉన్నారో, కూటమి నాయకులు ఉన్నారో, వీళ్ళని వినియోగించుకుని రూపాయి ఖర్చు లేకుండా మరి వాలంటీర్లు ఇచ్చినా కూడా 80% 86% స్ట్రైక్ రేట్ ఉండేది. అలాంటిది వల్ల 96 above first day strike rate తోటి ప్రతి నెల పెన్షన్లో 4,000 ఇస్తున్నటువంటి పరిస్థితులు మనం గుర్తుపెట్టుకోవాలి. అదే ఏదైతే ఉచిత గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి 3 సిలిండర్లు అన్నామో అది స్టార్ట్ చేసి మరి ప్రజల డబ్బు ఖాతాలో డబ్బులు పడుతున్నటువంటి విషయాన్ని మనం గమనించాలి. అన్నా క్యాంటీన్లు ఏదైతే హామీ ఇచ్చున్నామో మరి వీళ్ళు ఏదైతే ఎత్తేస్తారో అన్నా క్యాంటీన్లు వచ్చిన తర్వాత మరి దాదాపు 183 అన్నా క్యాంటీన్లు ఈ రోజున రాష్ట్రంలో 5 రూపాయలకే భోజనం అందిస్తున్నటువంటి విషయాన్ని ఈ రోజున వెంకటరెడ్డి గారు కానీ వైసీపీ వారు కానీ గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
అంటే శ్యామ్ గారు, వెంకటరెడ్డి గారు ఇంకొక కొన్ని అంశాలు కూడా ప్రస్తావించారు.
ఇలా ఇన్ని పనులు చేస్తుంటారు.
అక్టోబర్లో 400 ఉన్న విద్యుత్ ఛార్జీలు నవంబర్ వచ్చినప్పటికీ 800 అయిపోయి, రోడ్ ట్యాక్సీలు కూడా పెంచేశారు. అలాగే ఇంకొక నిత్యావసర సరుకులు ధరలు కూడా విపరీతంగా పెంచేశారు అన్నది కూడా లేవనెత్తారు వెంకటరెడ్డి గారు.
రెండు విషయాలు మేడం గారు, రెండు విషయాలు. ఒకటి ఏంటంటే మన చేతులు మంత్రదండం లేదు, ఓం భీం పట్ స్వాహ అంటే ఇవాటికి వాళ్ళన్నీ జరిగిపోవు. ఒకటే నెంబర్ 1, 1 by 1 చేసుకొస్తా ఉన్నారు. కాస్త టైం అనేది ఎవరిమైనా సరే తీసుకోవాలి, అది మినిమం బాధ్యత కూడా. మినిమం టైం ఇవ్వటం అనేది మనం మరీ రాక్షసానందం పొందకుండా టైం ఇవ్వాలి ఒకటి. రెండో విషయం, ఏదైతే విద్యుత్ సంబంధించి మీరు ఒకసారి కనుక చూసుకోండి, జగన్మోహన్ రెడ్డి గారు అపోజిషన్ లీడర్ గా ఇచ్చిన మాట గురించి నేను మాట్లాడాల. యాజ్ అ చీఫ్ మినిస్టర్ గా ఆయన ఛార్జ్ ఓతు తీసుకున్న తర్వాత ఇటు పక్క కేసీఆర్ గారు అటు పక్క స్టాలిన్ గారిని ఇద్దరు పెట్టుకుని మధ్యలో ఉండి మాట్లాడినటువంటి మాట ఏమని మొదటి సంతకం పెట్టి అన్నాడు, నేను రివర్స్ టెండరింగ్ లోకి వెళ్తా, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యుత్ ఛార్జీలు పూర్తిగా తగ్గించేస్తానన్నాడు. ఎటు పెంచను అన్నాడు, ఉన్న రేట్లు కూడా కాదు తగ్గిస్తానన్నాడు. అన్న మనిషి 9 times విద్యుత్ ఛార్జెస్ ని పెంచినటువంటి విషయం ఒకసారి గుర్తుపెట్టుకోవాలి వెంకటరెడ్డి గారు. మీరు అంత పెంచిన తర్వాత కూడా మీరు వ్యవస్థని సర్వనాశనం చేసిన తర్వాత వేరే గతి లేక ఈ రోజు ఆ నిర్ణయం తీసుకున్నారు. రానున్న 5 ఏళ్లలో విద్యుత్ ధరలు ఈ రాష్ట్రంలో తగ్గితే ఇది రాసి పెట్టుకోండి, no mark and my words. ఖచ్చితంగా విద్యుత్ శాఖ మీద పూర్తి స్థాయిలో ప్రక్షాళన జరిగిద్ది, అద్భుతమైనటువంటి రిజల్ట్ ఈ రాష్ట్రంలో రాబోతోంది, కంగారు పడబోకండి. ఒకటి. రెండోది ఇంకోటి ఏంటి మేడం చెప్పారు, ఇంకో విషయం ఏంటో చెప్పారు, ధరలు, నిత్యావసరాల ధరలు అనేది మీరు చూస్తా ఉన్నారు.
నిత్యావసర సరుకులు.
ఏదైతే మనకు సంబంధించినటువంటి ఇక్కడ పండించేవి కానీ బయట పండించేవి కానీ వచ్చేటువంటి కెలామిటీలు ఏవైతే ఉన్నాయి, వీటి వల్ల వచ్చేటువంటి అప్ అండ్ డౌన్స్ అక్కడికి కూడా నిత్యావసరాల ధరలు కంట్రోల్ చేసేదానికి ఒక సిస్టమ్ ని డెవలప్ చేస్తా ఉన్నారు. Very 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 soon మీరు చూడండి, దీని మీద చాలా సిస్టమేటిక్ గా వెళ్తుంది. చాలా అందుబాటులో రైతు బజార్లు తీసుకొచ్చింది తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం. ఈ రోజున రైతు బజార్లో మీకు సరసమైన ధరలకే అందించబోతా ఉన్నారు నిత్యావసర ధరలు. ఒకటి. ఇందా మద్యం గురించి కూడా మాట్లాడారు. ఇదే వైఎస్ఆర్ గవర్నమెంట్ లో ఇదే జంగారెడ్డిగూడెంలో 27 మంది అక్రమ మద్యం తాగి చనిపోతే చాలా అవహేళన చేసినంత వరకు రూపాయి సహాయం చేయలేదు.
అంటే ఇక్కడ శ్యామ్ గారు, ఇక్కడ ఏంటంటే మీరు లాస్ట్ టైము మద్యం విషయంలో వీళ్ళు వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఏవేవో బ్రాండ్స్ ఇంట్రడ్యూస్ చేస్తున్నారు అని చెప్పి మీరు కూడా ఇప్పుడు వెంకటరెడ్డి గారు కొన్ని బ్రాండ్స్ పేర్లు చెప్పారు, సుమో అని ఇంకా వేరే ఏదో వెరైటీగా, మరి మీరు కూడా అవే పని చేస్తూ ఉన్నారా?
కారణం నేను చెప్పేది ఏంటండి, మీరు మాట్లాడిన దానికి నేను చెప్తాను మేడం. మేమని కాదు, వీళ్ళు ఇప్పుడు ఎవరైతే డిప్యూటీ స్పీకర్ గా ఉండి ఇంతకుముందు ఏళ్ళ ప్రభుత్వం, ఏళ్ళ పార్టీలు, ఏళ్ళ ప్రభుత్వంలో ఎంపీగా ఉన్నటువంటి రఘురామకృష్ణరాజు గారు టెస్ట్ కు పంపించారు మద్యాలు కొని, ఇందులో ఇది ఇంత దుర్మార్గం జరుగుతుందని. మేము కూడా మేమేం చెప్తున్నాం అంటే వీళ్ళు 250లో 200 అమ్మిందని మేము 99 రూపాయలకి చీప్ లెక్కర్ ఇస్తా ఉన్నాం, నాణ్యమైంది అని చెప్తా ఉన్నాం. మీరు కావాల్సి ఏదైనా డౌట్ ఉంటే మీరు కొనండి, దాన్ని ల్యాబ్ టెస్ట్ లో పంపించండి, అందులో ఏదైనా ఉంటే కనుక ప్రజల ముందు తీసుకురండి, తప్పుంటే సరి చేసుకుంటాం, మాది తప్పు ఉందనుకుంటే ప్రజలు మమ్మల్ని శిక్షిస్తారు, మేము మార్చుకోకపోతే మీకు 11 వచ్చినాయి మాకు 6 వస్తాయేమో నెక్స్ట్. కానీ ఊరికూరికే నిందలు అనేది వద్దండి, ఊరికూరికే బేస్లెస్ వాదన మనకు వద్దు. బేస్ రండి, ఏదైనా మాట్లాడండి, ఏదైనా ప్రశ్నించండి, పాలసీస్ మీద ఏదైనా రండి, మేము రెడీగా ఓపెన్ చేస్తున్నాం డిస్కషన్ కి.
రైట్ రైట్ దాసరి శ్యామ్ గారు.